10వ తరగతి చదువుతున్న 16 ఏళ్ల అమ్మాయి తన ప్రేమ కోసం ప్రాణం పోసిన తల్లినే చంపేసింది. వీడియోని పూర్తిగా చూడండి, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ కేసు మన తెలంగాణలో జరిగింది. 16 ఏళ్ల అమ్మాయి 19 ఏళ్ల అబ్బాయిని గత 8 నెలల ముందు ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయింది. రోజు చాటింగ్ లో, టైం కుదిరినప్పుడు మీటింగ్ లో అన్ని జరిగాయి. అలా పరిచయం కాస్త ప్రేమగా మారి జూన్ 15న ఇద్దరు కలిసి పారిపోయారు. ఇక వాళ్ళ అమ్మగారు పోలీస్ కేసు పెట్టారు, మా అమ్మాయి పలానా అబ్బాయితో పారిపోయిందని. ఇక వాళ్ళు 21st అమ్మాయిని వెతికి పెట్టి ఇంటికి ఇచ్చారు. ఇక ఆ అమ్మాయి ఇంటికి వచ్చాక సైకోలా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. తన ప్రేమకి అడ్డు వస్తుందని తన కన్న తల్లిని చంపేద్దాం అనుకుని ప్లాన్ చేసుకుంది. ఇక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కి కాల్ చేసి చెప్పింది. వాడు ఇంకా వాళ్ళ బ్రదర్ కలిసి వీళ్ళ ఇంటికి వచ్చారు. ఇక వీళ్ళు ముగ్గురు కలిసి చున్నీ సహాయంతో పీక పిసికి చంపేశారు. కానీ ఒక అరగంట తర్వాత అమ్మగారి బాడీలో మూవ్మెంట్స్ కనిపించాయి. ఇక మళ్ళీ ఈ అమ్మాయి వాళ్ళకి కాల్ చేసి చెప్పింది, మా అమ్మ ఇంకా బ్రతికే ఉంది, మీరు త్వరగా రండి, లేదంటే మనకే ప్రాబ్లం అని. ఈసారి సుత్తితో రాడ్లతో ఇంకా గట్టిగా గుద్దేసి చంపేశారు. బై the way, ఈ అమ్మాయి వాళ్ళ డాడీ ఈ అమ్మాయి చిన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి వాళ్ళ అమ్మగారే పెంచి పోషించి పెద్ద చేసింది. అలాంటి ప్రాణాలను ఎలా తీయాలనిపించింది? అందుకే ఈ జనరేషన్ లో మంగాపతి లాంటి పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఎనీవే, అవేర్నెస్ కోసం ఈ వీడియోని అందరికీ షేర్ చేసి చెప్పండి. ప్రేమ ఉండొచ్చు, కానీ ప్రాణం తీసే అంతలైతే కాదు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఫస్ట్ వీడియో లైక్ చేసి ఛానల్లో ఉన్న కంటెంట్ ని చెక్ చేయండి. అండ్ మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి.